హాయ్ వివర్స్, మనం వచ్చేసి నాలుగో తరగతి చూస్తూ ఉన్నాము. వచ్చేసి రైల్వే లెవెల్ క్రాసింగ్ నియమాలు ఏంటనేది మనం తెలుసుకుందాము. బాలభారతి తెలుగు, Pune government, Pune Maharashtra government. Raju Sita బాబాయ్తో కలిసి పక్క ఊరిలోని పాఠశాలకు ఎద్దుల బండ్లు బయలుదేరారు. రైలు పట్టాలకు కొంచెం దూరంగా బండి ఆగింది. రాజు అడిగాడు, బాబాయ్ ఎందుకు ఎద్దుల బండి ఆపారు అన్నాడు. బాబాయ్, రైలు బండి ఇటుగా రాబోతుంది కదా, అందుకని ఆపాను అన్నాడు. రైలు నియమా నియమాలను పాటించండి, సురక్షితంగా ఉండండి. అప్పుడు సీత వచ్చేసి, అవునరా తమ్ముడు, చూడు పట్టాలకు అటు ఇటు రిక్షాలు, సైకిళ్ళు, లారీలు, గుర్రపు బండ్లు ఎన్ని వాహనాలు ఆగాయో చూడు. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉంటుంది రైల్వే ట్రాకు. ఆగి మనము రైలు వెళ్ళిన తర్వాత మనము వెళ్ళాలి. ఇక్కడ చూడండి బాబాయ్, అందుకే ఆగండి, చూడండి, దాటండి అని ఎక్కడ అక్కడ బోర్డు పెట్టారు చూడండి అన్నారనమాట. ఆగండి, చూడండి, దాటండి అని అక్కడ బోర్డు ఒకటి పెట్టున్నారు చూడండి. సరే, పై సంభాషణను శ్రద్ధగా చదవండి. క్రింద ఇచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానాలు నాలుగు పర్యాయములు ఇవ్వబడినవి, నాలుగు ఆన్సర్స్ ఇవ్వడం జరిగింది. వాటిని వచ్చేసి సరైన సమాధానాలను క్రమ సంఖ్యలో ఉదాహరణలతో చూపిన విధంగా నలుపు నీలము చేయండి. అంటే అక్కడ వచ్చేసి మనం వచ్చేసి పెన్సిల్తో ఈ విధంగా రౌండ్ అనేటువంటి చేయాలి. పై సంభాషణ ఎక్కడ జరిగింది? రైల్వే పట్టాలకు దూరంగా అనేటువంటిది రెండవది ఆన్సరు. పై సంభాషణలో ఎందరు పాల్గొన్నారు? ఎంతమంది ఉన్నారు? ముగ్గురు. సో ఒక అబ్బాయి, తర్వాత ఒక బాబాయి, తర్వాత వచ్చేసి ఒక అమ్మాయి ఉన్నారనమాట, ముగ్గురు. మూడవ మూడవ నెంబరు. పై సంభాషణలో ఏ వాహనం ఎక్కారు? ఎద్దుల బండి, నాలుగో నెంబరు. పై సంభాషణలో దేన్ని దాటాలనుకున్నారు? రైలు పట్టాలు, ఫస్ట్ వన్ ఒకటోది, మూడో దానికి ఒకటోది ఆన్సరు. పై సంభాషణలో వేటిని పాటించాలనుకున్నారు? నియమాలు, నాలుగో నాలుగోది నెంబర్ వచ్చేసి నాలుగు. సలహాల, జాగ్రత్తల, ఆలోచనలు, నియమాలు, నియమాలు పాటించాలి. సో నాలుగోది. సో ఈ విధంగా వచ్చేసి ఆన్సర్స్ అనేటువంటిది రాసాము. Thank you very much.